అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. యూసుఫ్ అలైహిస్సలాం యజమాని భార్య అయినటువంటి జులేఖా యూసుఫ్ అలైహిస్సలాంను లోబర్చుకోలేకపోయింది. ఆమె దెబ్బతిన్న తాచులా బుసలు కొట్టింది. తన గౌరవ మర్యాదలు నిలబడాలంటే యూసుఫ్ అలైహిస్సలాం జైలుకు పోవాలని తన భర్తకు నచ్చచెప్పింది. లేకపోతే తాను అతడి గౌరవ మర్యాదలను కాపాడలేనని స్పష్టంగా చెప్పేసింది. యూసుఫ్ అలైహిస్సలాం నిర్దోషి అన్న విషయం అజీజ్కు బాగా తెలుసు. యూసుఫ్ అలైహిస్సలాం మంచి యువకుడని, విశ్వాసపాత్రుడైన సేవకుడని ఆయనకు బాగా తెలుసు. అందువల్లనే ఆయన యూసుఫ్ అలైహిస్సలాంను అభిమానిస్తున్నాడు. ఒక అమాయకుడిని జైలులో పెట్టించడం ఆయనకు ఇష్టం లేదు. కానీ ఆయనకు మరో దారి కూడా కనపడలేదు. యూసుఫ్ అలైహిస్సలాంను జులేఖాకు దూరంగా ఉంచడం వల్లనే యూసుఫ్ అలైహిస్సలాం గౌరవ మర్యాదలు కూడా భద్రంగా ఉంటాయని ఆయన భావించాడు. ఆ రాత్రి ఆయన బరువైన మనస్సుతో యూసుఫ్ అలైహిస్సలాంను జైలుకు పంపాడు. యూసుఫ్ అలైహిస్సలాం ఈ జైలు శిక్ష యూసుఫ్ అలైహిస్సలాంకు మూడో పరీక్ష. ఈ సమయంలో అల్లా ఆయనకు ఒక అసాధారణమైన వరాన్ని ప్రసాదించాడు. కలల అర్థాన్ని గ్రహించే శక్తి ప్రసాదించాడు. అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు ఏదో అపరాధం వల్ల అదే జైలుకు వచ్చారు. అందులో ఒకడు రాజుగారి వ్యక్తిగత సేవకుడు, రెండోవాడు రాజుగారి వంటవాడు. యూసుఫ్ అలైహిస్సలాంను చూసి వారు ఆయన నేరస్తుడు కాదని గ్రహించారు. ఆయన ముఖంలో ధర్మపరాయణతకు సంబంధించిన తేజస్సు దేదీప్యమానంగా ప్రకాశించేది. వారిద్దరికీ విచిత్రమైన కలలు వచ్చాయి. ఆ కలల ఆ కలలు తమ కలలకు అర్థం చెప్పవలసిందిగా కోరారు. రాజుగారి వ్యక్తిగత సేవకుడు తన కల గురించి చెబుతూ, నా కలలో నేను ఒక ద్రాక్ష తోటలో ఉన్నాను. ద్రాక్ష పళ్ళ రసాన్ని తీసి రాజుగారి కోసం పాత్రలో పోస్తున్నాను అన్నాడు. రాజుగారి వంటవాడు తన కల గురించి చెబుతూ, నేను కలలో ఒక రొట్టెలు ఉన్న బుట్టెను నెత్తిన పెట్టుకొని వెడుతున్నాను. పక్షులు ఆ రొట్టెలను తినేస్తున్నాయి అన్నాడు. వారి కలలకు అర్థం చెబుతానని యూసుఫ్ అలైహిస్సలాం హామీ ఇచ్చారు. కలల అర్థాన్ని గ్రహించే శక్తి తనకు అల్లా ప్రసాదించాడని వారికి చెప్పారు. అల్లాను తిరస్కరించేవారు, మరణానంతర జీవితాన్ని తిరస్కరించే వారి మార్గాన్ని తాను తిరస్కరిస్తున్నానని, తాను తన తాత ముత్తాతలైన ప్రవక్తల ధర్మానికి కట్టుబడుతున్నానని, తాను అల్లాహ్కు భాగస్వాములను చేర్చేవాడిని కాదని, అల్లాహ్కు తప్ప మరెవ్వరిని ఆరాధింపరాదని స్వయంగా ఆయనే ఆదేశించాడని వివరించారు వివరించారు.
ఆ తర్వాత ఆయన ఆ ఇద్దరి కలల అర్థాన్ని గురించి
అందులో ఒకరి కల, మంచిని సూచిస్తుందని, మరొకరి కల చెడును సూచిస్తుందని అన్నారు. రాజుగారి వ్యక్తిగత సేవకుడు నిర్దోషిగా విడుదల అవుతాడని, కానీ రాజుగారి వంటవాడు దోషిగా నిరూపించబడతా బడి సిలువ వేయబడతాడని అన్నారు. పక్షులు అతని తలను పొడిచి తింటాయని చెప్పారు. రాజుగారి వ్యక్తిగత సేవకుడు నిజానికి అబద్ధపు ఆరోపణల వల్ల జైలు పాలయ్యాడు. కానీ రాజుగారి వంటవాడు మాత్రం రాజుకు విషం ఇచ్చి చంపే కుట్రలో పాలు పంచుకున్న నేరస్తుడు. యూసుఫ్ అలైహిస్సలాం చెప్పిన విధంగానే రాజుగారి వంటవాడికి శిక్ష పడింది. రాజుగారి వ్యక్తిగత సేవకుడు విడుదలయ్యాడు. అతను మళ్ళీ రాజుగారి కొలువులో చేరిపోయాడు. యూసుఫ్ అలైహిస్సలాం తన కలకు అర్థాన్ని వివరించడం, ఆయన చెప్పినట్లే జరగటం, ఆయన ముఖంలో తేజస్సు రాజుగారి వ్యక్తిగత సేవకుడిపై గొప్ప ప్రభావాన్ని వేశాయి. యూసుఫ్ అలైహిస్సలాంకు ఎలా తాను బదులు తీర్చుకునేదని ప్రశ్నించాడు. తనకు అన్యాయంగా విధించిన జైలు శిక్ష గురించి రాజుగారికి చెప్పమని యూసుఫ్ అలైహిస్సలాం అతడిని కోరారు. కానీ జైలు నుంచి విడుదలైన రాజుగారి వ్యక్తిగత సేవకుడు ఈ విషయాన్ని మర్చిపోయాడు. అందువల్ల యూసుఫ్ అలైహిస్సలాం మరికొన్ని సంవత్సరాలు జైలులోనే ఉండవలసి వచ్చింది. ఒకరోజు రాజుగారికి ఒక కల వచ్చింది. ఆ కల ఆయన్ను చాలా కలిచివేసింది. రాజ్యంలోని పండితులు, మేధావులందరినీ ఆయన హాజరుపరిచి తన కలకు అర్థాన్ని చెప్పమన్నాడు. రాజుగారు తన కలలో ఏడు పుష్టికరమైన ఆవులను చూశారు. వాటిని ఏడు బక్కచిక్కిన ఆవులు తినేస్తున్నాయి. ఏడు ఇరగబడిన మొక్కజొన్న పొత్తులను, మరో ఏడు ఎండిన పొత్తులను చూశారు. ఈ కలకు అర్థం చెప్పవలసిందిగా రాజుగారు కోరాడు. దర్బారులోని మేధావులు, పండితులు తులు నిజాయితీగా తమ అశక్తతను అశక్తతను ప్రకటించారు. ఈ కలకు అర్థం తాము చెప్పలేమన్నారు. ఈ కలలో మిశ్రమ సంకేతాలున్నాయని, ఇలాంటి కలల అర్థం చెప్పే శక్తి తమకు లేదని అన్నారు. జైలు నుంచి విడుదలైన రాజుగారి వ్యక్తిగత సేవకుడు అప్పటికి రాజుగారి కొలువులో మళ్లీ చేరి ఉన్నాడు. అప్పుడు అతడికి జైలులో తన కలకు అర్థం చెప్పిన యూసుఫ్ అలైహిస్సలాం గుర్తుకు వచ్చారు. అతను రాజుగారితో, ప్రభు, మీ కారాగారంలో ఒక పుణ్యాత్ముడు ఉన్నారు. ఆయన కలల అర్థాన్ని వివరించే విద్యలో ప్రావీణ్యం కలిగిన వారు. నన్ను మీరు ఆయన వద్దకు పంపితే నేను వెళ్ళి కలకు అర్థాన్ని తెలుసుకొని వస్తాను అన్నాడు. రాజుగారు అతడిని వెంటనే వెళ్ళాలని ఆజ్ఞాపించారు. రాజుగారి కలకు అర్థాన్ని తన వద్దకు వచ్చిన సేవకుడికి యూసుఫ్ అలైహిస్సలాం ఇలా వివరించారు. రాజ్యంలో ఏడు సంవత్సరాలు పుష్కలంగా పంటలు పండుతాయి. సరైన విధంగా సేద్యం చేస్తే మంచి దిగుబడి వస్తుంది. ప్రజల అవసరాలకు మించి పంటలు పండుతాయి. ఈ మిగులును నిల్వ చేసుకోవాలి. ఆ పిదప ఏడు సంవత్సరాలు కరువు ఉంటుంది. నిల్వ దాచుకున్న ధాన్యాన్ని ఈ కరువు కాలంలో ఉపయోగించుకోవాలి. అయితే కరువు సంవత్సరాల్లోనూ కొంత ధాన్యాన్ని మిగిల్చుకొని తర్వాతి సంవత్సరాలకు ఉంచుకోవాలని ఆయన తెలిపారు.
ఇంకా ఆయన కలకు అర్థాన్ని వివరిస్తూ, ఏడు సంవత్సరాల కరువు కాలం గతించిన తర్వాత ఒక సంవత్సరం పుష్కలంగా వర్షాలు కురుస్తాయి. సరైన విధంగా నీటిని ఉపయోగించుకుంటే ద్రాక్ష, ఆలివ్ పంటలు బాగా పండుతాయి. ఆ విధంగా ద్రాక్ష, ఆలివ్ నూనెలు ప్రజలకు పుష్కలంగా లభిస్తాయి అని చెప్పారు. ఈ శుభవార్తను తీసుకుని రాజుగారి వ్యక్తిగత సేవకుడు రాజుగారి వద్దకు వచ్చాడు. యూసుఫ్ అలైహిస్సలాం తన కలకు చెప్పిన అర్థం రాజుగారికి ఆసక్తికరంగా కనబడింది. ఆయన వెంటనే యూసుఫ్ అలైహిస్సలాంను పిలుచుకురావాల్సిందిగా ఒక భటుని పంపించాడు. కానీ ఆ భటుడు యూసుఫ్ అలైహిస్సలాం మాటలు విని ఆశ్చర్యపోయాడు. జైలు నుంచి విముక్తి లభిస్తుందంటే ఏ ఖైదీ అయినా సంతోషంతో కేరింతలు కొడతాడు. కానీ యూసుఫ్ అలైహిస్సలాం మాత్రం ముందు తనపై మోపబడిన అబద్ధపు ఆరోపణలను ఉపసంహరించుకుంటేనే జైలు నుంచి బయటకు వస్తానని చెప్పారు. ఆయన భటునితో ఈ విషయం చెబుతూ, రాజుగారి వద్దకు వెళ్ళి చెప్పు, ఆయన్ను అవసరమైతే గవర్నర్ గారి భార్య ఇచ్చిన విందుకు హాజరైన మహిళలను విచారించమని చెప్పు. నాకు ఎందుకు జైలు శిక్ష విధించారో వారిని అడగమను అని చెప్పు పంపించారు. భటుని ద్వారా ఆ విషయం తెలుసుకున్న రాజుగారు వెంటనే విచారణ జరిపించారు. అప్పటికి గవర్నరు గారి భార్య కూడా ముసలిదయ్యింది. యూసుఫ్ అలైహిస్సలాం కష్టాలకు తానే కారణమని ఒప్పుకుంది. తాను మానవ మాతృరాలినని, తనకు బలహీనతలు ఉండడం సహజమని ఆమె చెప్పుకుంది. కానీ ఇప్పుడు తాను అల్లా శరణు వేడుకుంటున్నానని, చెడు ఆలోచనలు మానుకున్నానని, తనను క్షమించాలని రాజుగారిని వేడుకుంది. ఆమె పట్ల జాలితో రాజుగారు ఆమెను క్షమించారు. యూసుఫ్ అలైహిస్సలాం నిర్దోషి అని రుజువయింది. రాజుగారు ఈ విషయం యూసుఫ్ అలైహిస్సలాంకు తెలియచేసి ఆయన్ను రాజభవనానికి ఆహ్వానించారు. యూసుఫ్ అలైహిస్సలాంను చూడగానే ఆయన ఔన్నత్యాన్ని గుర్తించి రాజుగారు ఆయనకు తన దర్బారులో ఉన్నత పదవిని కట్టబెట్టారు. రాజ్యంలోని ధాన్యాగారాల నియంత్రణ బాధ్యతలు ఆయనకు అప్పగించారు. ఆ విధంగా ఆయన రాజ్యంలోని పంటల విషయంలో జాగ్రత్తలు తీసుకొని రానున్న కరువు కాలాల్లో ఇబ్బందులు ఎదురవ్వకుండా తగిన ఏర్పాట్లు చేస్తారని రాజుగారు ఆశించారు. చారు. కాలచక్రం గిరగిరా తిరిగింది. పుష్కలంగా పంటలు పండే మొదటి ఏడు సంవత్సరాల కాలం మొదలైంది. యూసుఫ్ అలైహిస్సలాం ఆ కాలంలో రాజ్యంలోని పంటల విషయంలో పూర్తిగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ తర్వాతి ఏడేళ్లు రాజ్యంలో కరువు కాలం వచ్చిపడింది. ఆ ప్రాంతమంతటా కరువు అలుముకుంది. యూసుఫ్ అలైహిస్సలాం స్వదేశం కనాన్లో కూడా కరువు అలుముకుంది. తమ రాజ్యంలో పుష్పల పుష్కలంగా ధాన్యం నిల్వ ఉంది కాబట్టి అవసరం ఉన్న రాజ్యాలకు తగిన ధరకు తమ వద్ద ఉన్న ధాన్యాన్ని అమ్మవచ్చని యూసుఫ్ అలైహిస్సలాం రాజుగారికి సలహా ఇచ్చారు. రాజుగారు ఈ సలహాను అంగీకరించారు. యాకూబ్ అలైహిస్సలాం తమ కుమారులను ఈజిప్టు పంపించారు.
బిన్ యామిన్ తప్ప ఆయన కుమారులు అందరూ ధాన్యం కొనుక్కొని వెళ్ళడానికి ఈజిప్టు వచ్చారు. ధాన్యం కోసం సుదూర ప్రాంతం నుంచి వచ్చిన అనేక మంది సోదరుల గురించి యూసుఫ్ అలైహిస్సలాం విన్నారు. వారు ఈజిప్టు భాష కూడా మాట్లాడలేకపోతున్నారని ఆయన వద్ద సమాచారం వచ్చింది.
చింది. తమకు కావలసిన ధాన్యం కొనుగోలు కోసం వారు ఆయన ముందు హాజరైనప్పుడు యూసుఫ్ అలైహిస్సలాం వెంటనే తన సోదరులను గుర్తించారు. కానీ వారు ఆయన్ను గుర్తించలేకపోయారు. అసలు వారు ఆయన్ను ఎలా గుర్తిస్తారు? వారి దృష్టిలో యూసుఫ్ అలైహిస్సలాం ఇక లేరు. ఏడేళ్ల ఏళ్ల క్రితం చీకటి బావిలోనే విసిరేయబడ్డారు.
అల్లా తాలా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆమీన్.